హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. అలాగే దీనికి సంబంధించి ఆరు గ్యారెంటీలకు ఎంత బడ్జెట్ అయితే కేటాయించారు, అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఈ వీడియోలో తెలుసుకుందామండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు డైలీ మన తెలంగాణకి సంబంధించిన స్కీమ్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక లక్షల కోట్లతో తెలంగాణ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టినారు. అలాగే మనకు ఆరు గ్యారెంటీల అమలుకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు కేటాయింపు అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కాంగ్రెస్ ఏదైతే హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందో సో వీటికి సంబంధించి మొత్తం మనకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు అయితే కేటాయించారండి. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుత ఏడాది బడ్జెట్లో కేవలము నాలుగు గ్యారంటీలైన మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణము, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షలకు పెంపు, అలాగే ఐదు వందలకే gas cylinder, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్తులను నిధులకు ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. అలాగే రైతు భరోసా, రైతు రుణమాఫీ, పింఛన్లు, కొత్త ఉద్యోగాల కల్పనకు అవసరమైన నిధులను కూడా ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఆయా శాఖల్లో సర్దుబాటు చేయనట్లు సమాచారం. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్స్. సో ఏవైతే మనకు మిగిలిన స్కీమ్స్ ఉన్నాయో, అలాగే కొత్తగా ఏవైతే జాబ్ క్యాలెండర్ ఇవ్వడం అయితే జరిగిందో, సో వీటికి ఈ దీనికి సంబంధించిన బడ్జెట్ను కూడా సో ఆయా శాఖల్లో ఏవైతే శాఖలు ఉంటాయో మనకి బడ్జెట్కి సంబంధించి వాటికి సర్దుబాటు చేసి కూడా అవి కూడా అమలు అయ్యేటట్టుగా వాటిని కూడా ప్రారంభించేటట్టుగా ప్రయత్నం అయితే చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే మేము మనకు తెలిసి రీసెంట్గా కొన్ని పథకాలు అయితే స్టార్ట్ చేశారు. అలాగే మిగిలిన పథకాల గురించి ఇంకా మనకు క్లారిటీగా అప్డేట్ అయితే రాలేదండి. సో తప్పకుండా వీటి గురించి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఎందుకంటే సో ప్రస్తుతం కాంగ్రెస్ ఏవైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించి హామీ అయితే ఇచ్చారో సో వాటి మీద అయితే వర్క్ చేస్తున్నారు. అలాగే వంద రోజుల లోపల ఈ హామీలను అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా బడ్జెట్ సమావేశంలో అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ప్రతిపక్షంలో నాయకులు కూడా సో ప్రస్తుతానికి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటి గురించి కూడా వాళ్ళు చర్చించడం అయితే జరిగింది. సో ఇదండి ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్స్. అలాగే మనకు డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇది ఓవరాల్గా అరవై శాతం మాత్రమే కంప్లీట్ అయింది. మిగిలిన శాతం కోసం ఎవరైతే ర్యాండమ్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యి అలాగే కీస్ రాని వాళ్ళు, అలాగే ఇళ్ల పట్టాలు రాని వాళ్ళు, పట్టాలు వచ్చి కొందరు స్టాప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే వెరిఫికేషన్లో గ్రీన్ అలాగే ఎల్లో ఏవైతే ఇవి స్టేటస్ అయితే వచ్చాయో వాళ్ళు కూడా డౌట్ మీద ఉన్నారు. సో ఎప్పుడు వస్తుంది, దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇంతవరకు రాలేదే, దీని పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే చాలామంది బాధపడుతున్నారు ఇల్లు లేక, ఎందుకంటే చాలామంది రెంటెడ్ హౌస్లో ఉన్నారు. ఎప్పుడైతే double bedroom స్కీమ్ స్టార్ట్ చేశారో చాలామందికి హోప్ ఉంది, సో తప్పకుండా మనకు వస్తుంది, ఎందుకంటే మన అర్హులం కదా అని చెప్పేసి. సో దీన్ని బట్టి మన ప్రజల్లో దీనికి సంబంధించి మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సో అర్జీల ప్రకారం చూసుకున్నట్టయితే ఎక్కువగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అలాగే పెన్షన్లకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి చాలా అర్జీలు అయితే వచ్చాయి. సో దీనికి సంబంధించి మన cm revanth reddy గారు కూడా స్పందించడం అయితే జరిగింది. చూద్దామండి, దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. సో మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.